ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు. ఏప్రిల్ 17వ తేదీ భగవాన్ యొక్క అవతార సమాప్తి సందర్భంగా భగవాన్ అవతార సమాప్తికి సంబంధించిన విషయాల గురించి ఈ భాగంలో ప్రస్తావించుకుందాం. జన్మ ఎత్తిన వారెవరైనా సరే ఆ జన్మను ఎప్పుడో ఒకప్పుడు ముగించాల్సి ఉంటుంది. మామూలు మానవ వ్యవహారంలో జన్మ ఎత్తడం అంటే శరీరంలోకి రావడం, దాన్ని ముగించడం అంటే శరీరాన్ని వదిలేయడం. జీవుడు వదిలేసిన శరీరం కలేబరమై దగ్ధం చేయడమో ఖననం చేయడమో జరుగుతుంది. ఇది ఎవరికైనా తప్పదు. అవతార పురుషుల దేహాలకు ఈ అంతిమ సంస్కారం జరుగుతుంది. వాళ్ళు దేహాలైనా పవిత్రమైనవే అయినప్పటికీ వారు వాటిని వదిలేశాక అవి పాంచభౌతిక ద్రవ్యాలతో సమానమే. అయితే వారు వదిలిన వారి దేహాలలో చిత్ శక్తి ఉండి సహస్రానేక వత్సరాలు సాధకులకు ఆధ్యాత్మికంగా ప్రయోజనం చేకూరుస్తున్నవి. కాబట్టే వారి శరీరాలను దహనం చేయకుండా సమాధి చేయడం. ముక్త పురుషులు, జ్ఞానుల దేహాలు ఇలాగే సమాధి చేయబడ్డాయి. ఈ జన్మ ముగింపు కార్యాన్ని మామూలు మాటల్లో మనం మరణం అంటున్నాం. కానీ అవతారానికి జ్ఞానికి మరణం లేదు. వాళ్ళు కేవలం దేహాన్ని విడిచివేసి భక్తులకు సాధకులకు విదేహ స్థితిలో కూడా సాయం చేస్తూనే ఉంటారు. కానీ సామాన్య మానవుడు వారు దేహాన్ని విడిచివేయడాన్ని భరించలేడు. వారా ఘటనను భరించేట్లు చేయడం కోసమే అవతారాలు అతి దీర్ఘకాలం జబ్బున పడి వారిని అందుకు మానసికంగా సిద్ధం చేస్తారేమో అన్నట్లుగా ఉంటుంది భగవాన్ యొక్క అవతార సమాప్తిని మనం బాగా పరిశీలించినట్లయితే. 1947వ సంవత్సరం నుండి రమణుల ఆరోగ్యం క్షీణించసాగింది. కీళ్లవాతం వీపుకి నడుముకి కూడా వ్యాపించసాగింది. అది చూసి భక్తులు విలవిల్లాడిపోయేవారు. బలాన్నిచ్చే ఆహారాన్ని తీసుకోవలసిందిగా వారు ప్రార్థిస్తే, ఈ శరీరం ఒక వ్యాధి, ఆ వ్యాధికి నివారణ చూడాలి గాని ఈ వ్యాధికి వచ్చిన వ్యాధి ఉపశమన మార్గం వెదుకనేలా అని పరిహసిస్తూ స్వామి మందులను నిరాకరించేవారు. చరమదశ ప్రారంభమైందా అన్నట్లు 1-2-1949 నాటికి గోలికాయంత లావుగా కనిపించడంతో ఆశ్రమ వైద్యశాల డాక్టర్లు ఇది రోజురోజుకి పెరుగుతోంది, శస్త్రచికిత్స చెయ్యాలి అని భగవాన్తో అంటే, ఎదిగితే ఎదుగుతుంది, మనకేమి, దాని పని అది చూసుకుంటుంది, మనమెందుకు కదల్చటం అని దానిని లెక్కపెట్టలేదు. ఇదంతా చూస్తున్న భక్తులు చాడ్విక్ భగవాన్కి జాగ్రత్తగా ఆలోచించిగాని వైద్యం చేయరాదని, ఆయన సాధారణ మానవుడు కాదని, సుప్రసిద్ధ వైద్యులను సంప్రదించాలని డాక్టర్లతో అన్నాడు.
కానీ వారు సమ్మతించక ఇప్పుడే దానిని తొలగించకపోయినట్లయితే తరువాత కష్టమని భగవాన్ని ఒప్పించి 9/2/1949న స్నానపు గదిలో దానికి శస్త్రచికిత్స చేసి తీసిపారేశారు. ఒక వారం కట్టుకట్టి పుండు మానిందని కట్టు విప్పారు. ఆ కట్టు ఉన్న రోజుల్లో అది కనబడకుండా తమ పైన వేసుకునే చిన్న తుండును మెడకు కట్టుకునేవారు. భక్తులెవరైనా చేతికది ఏమి అని అడిగితే దండకడియం పెట్టుకున్నానని, లింగం పుట్టిందని, ఇది స్వయంభూలింగమని నవ్వుతూ చెప్పేవారు. గాయం తగ్గుతుందని అందరూ అనుకున్నారు. 17/3/1949న జరిగిన మాతృభూతేశ్వర కుంభాభిషేకంలో భగవాన్ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆ సందడిలో ఆ గాయం విషయం ఎవరూ పట్టించుకోలేదు. ఆ తరువాత కురుపు ఆపరేషన్ చేసిన పైభాగాన శిలవేసిందన్న విషయాన్ని గుర్తించారు. అది పెరిగి పెరిగి పుట్టకురుపుగా తేలింది. అందరికీ దుఃఖం కలుగసాగింది. పుట్టకురుపు వేసిన రోగికి బాధ విపరీతంగా ఉంటుంది. అది తెలియకుండా ఉండాలంటే ఆ వ్యక్తిని ఎప్పుడూ మత్తులో ఉంచాలి. కానీ భగవాన్ మత్తుమందును నిరాకరించారు. అసలు తనకే బాధ లేనట్లు శాంతంగా ఉండసాగారు. సిద్ధ సంప్రదాయానికి చెందిన వైద్యులు చేసిన వైద్యానికి వ్యాధి తగ్గటానికి బదులు విజృంభించసాగింది. అప్పుడు మద్రాసు నుండి ప్రఖ్యాత శస్త్రవైద్యుడు డాక్టర్ రాఘవాచార్యని పిలిపించారు. 27/3/1949న ఆపరేషన్ చేయాలని నిర్ణయించారు. ఆపరేషన్ జరిగే ముందు రాత్రి భక్తుడు చాడ్విక్ భగవాన్ దగ్గరకు వెళ్ళి, భగవాన్, ఈ ఆపరేషన్ను మీరు ఒప్పుకోవద్దు. వైద్యం వల్ల గాయం తగ్గదని తెలిసిపోయింది. పైగా అది క్రమక్రమంగా దేహం అంతా వ్యాపిస్తోంది. ఈ ఆపరేషన్ మీకు అదనంగా భారాన్ని కలిగిస్తుంది అని ప్రార్థించాడు. డాక్టర్లు ఎంతో వ్యయప్రయాసల కోర్చి ఆపరేషన్ చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వారికి ఆశాభంగం కలిగించడం కూడని పని అన్నారు భగవాన్. భక్తురాలు సూర్యనాగమ్మ కూడా భగవాన్ని ఆపరేషన్లు వద్దని, పచ్చకామెర్ల నాటి వలనే స్వయంగా మందు వేసుకుమ్మని ప్రార్థించింది. వారంతా పెద్ద డాక్టర్లు, వారి వైద్యాలు కాని ఈసారికి పోని, మళ్ళీ వస్తే మనం చూసుకుందాంలే అని తోసిపుచ్చారు భగవాన్. 27/3/1949న ఆపరేషన్ జరిగినా పుండు మానక పెద్దదయింది. భక్తులు ఆందోళన పడసాగారు. డాక్టర్లు రేడియం సూదులు కట్టినా ఏమాత్రం గుణం కనిపించలేదు. 18/4/1949న డాక్టర్లది సార్కోమా అను విషగ్రంథి అని నిర్ణయించారు. పుండు మానకపోగా రక్తం కారటం మొదలయింది.
డాక్టర్ రాఘవాచారి భుజాన్ని కోసివెయ్యాలన్నారు. భగవాన్ దానికి ఒప్పుకోలేదు. నేను చూసుకుందునులే అని ఒకసారి, మరోసారి ఇది తలపై లేచినా తలకొట్టి వేయుదురు కాబోలు అని చమత్కరించేవారు. 8/5/1949న ఆయుర్వేద వైద్యులు లక్ష్మీపతి గారు కొన్ని ఆకులు వేసి కడితే తగ్గిపోతుందన్నారు. బెంగళూరు రామచంద్రరావు కూడా ఏవో కొన్ని దినుసులు నూరి పుండుకు రాసి తగ్గిపోతుందన్నారు. ఇటువంటి భయంకరమైన వ్యాధి ఇంత సులభమైన చికిత్సతో తగ్గుతుందా అని ఒక భక్తుడనగా, స్వామి ఆయన డాక్టర్ అండి, ఆయనకు తెలియదా అన్నారు. స్వామి మీరే సంకల్పం చేసుకుని తగ్గించుకోరాదా అని ఒకరంటే, దానిని నేను రమ్మంటినా పొమ్మనుటకు అనేవారు. 1949 జూన్లో ఆ పుండుకు ఎండ తాకితే మంచిదని డాక్టర్లు భావించారు. పుండును కడిగి గోశాల వెనుక స్వామిని కుర్చీలో కూర్చోపెట్టేవారు. ఆ స్థితిలో భగవాన్ చూసిన భక్తులు విలపించేవారు. భగవాన్ వారిని ఎంతో చమత్కారంగా ఓదార్చేవారు. అందులో కూడా ఎంతో తత్వరహస్యం ఇమిడి ఉండేది. స్పిరిట్ అనే పదానికి ఇంగ్లీషులో ఆత్మ అనే మరో అర్థం కూడా ఉంది కదా. ప్రతిరోజు పుట్టకురుపును వైద్యుడు స్పిరిట్తో శుభ్రం చేస్తుంటే అది వారి దేహమంతా పడేది. అప్పుడు భగవాన్ నవ్వుతూ చమత్కారంగా, నేను ఇప్పుడు ఆత్మస్నానం చేశానండి, అందరూ ఆత్మస్నానం చెయ్యాలి కదండి అంటూ శంకరుల ఆత్మబోధలోని శ్లోకాన్ని వివరించేవారు. మరోసారి మీ అందరూ వచ్చినట్టే ఆ పుట్టకురుపు వచ్చి ఈ బాహువు నెక్కి కూర్చుందండి, వారిని పొమ్మటం న్యాయమా అనేవారు. కణితి నుండి భయంకరంగా రక్తం కారుతుంటే, చూడండయ్యా, సూర్యకాంతమని మనకు అలంకారం అయ్యింది, శమంతకమని పచ్చబంగారం పెడుతుంటే ఇది ఎర్ర బంగారం పండిస్తోంది అనేవారు భగవాన్. డాక్టర్లు కురుపులో ఉన్న చెడు నెత్తురు పీల్చడం కోసం కురుపును జలగలను కరిపించేవారు. ఒకరోజు అవి రక్తాన్ని పీల్చి పీల్చి ఆ పుండుకే అంటుకుపోయాయి. ఎంతో బలాన్ని ఉపయోగించి వాటిని పీకారు. వాటిని ఊడబెరుకుతున్నప్పుడు కలిగే బాధను మానవమాత్రుడెవరూ సహించలేరు. కానీ రమణులు డాక్టర్ల వంక చూస్తూ మహాజ్ఞానులలా ఆ జలగలు సమాధిలోకి పోయినట్లున్నవే అంటూ చిరునవ్వుతో చమత్కరించారు. భక్తుడు జీవి సుబ్బరామయ్య భగవాన్ దేహస్థితి చూసి విలపిస్తుంటే భగవాన్ ఆయనను చెంతకు తీసుకొని లాలనగా, ఏమీ దిగులు పడకు, అది ఎట్లా వచ్చిందో అట్లాగే పోతుంది. సూక్ష్మాత్మ ఈ స్థూలదేహ మాంసభారంతో కృంగిపోతుంది. మానవుడు సజీవంగా ఉన్నప్పుడు కూడా ఈ దేహం చచ్చినదే, శరీరం నిర్జీవ పదార్థం కదా. ఆత్మఛాయ ఆవరించడం వలన దానిలో చైతన్య క్రియాశక్తి కనిపిస్తోంది అన్నారు. ఓదార్పులో కూడా అంతటి తత్వరహస్యం బోధించారు భగవాన్. బాధ చూసే భక్తులకు, డాక్టర్లకే కాని భగవాన్కు కాదని స్పష్టమయ్యింది.
ఆ వ్రణం ఇంత ఘోరంగా ఉంది, భగవాన్ రవంత సంకల్పం తెచ్చుకొని నయం చేసుకోరాదా అని కొందరు భక్తులు ప్రార్థించేవారు. దానికి భగవాన్ సరిపోయింది, శరీరం ఒకటున్నదని, ఆ శరీరానికి చేతులున్నవని, అందులో ఒక చేతికి వ్రణమని మీరంతా అంటూ ఉంటే విని ఆ దృష్టితో చూస్తే తోస్తోంది, కానీ లేకుంటే నాకేమి తోచడం లేదు, ఎవరి కొరకు సంకల్పం తెచ్చుకోవాలి అన్నారు. అది విని భక్తుడు మా కొరకు అన్నారు. సరి సరి, తమరొకరున్నారా ఇక్కడ అన్నారు భేదదృష్టి లేని భగవాన్. పక్కనున్న డాక్టర్ల వైపు తిరిగి, మీరంతా వారి సేవ చేస్తుంటే వారిని గౌరవిస్తున్నారన్నమాట, మని కదా, దాన్ని చూసి భ్రమచెందని వారెవరు అని కూడా అన్నారు. డాక్టర్లు ఎన్ని విధాల ప్రయత్నిస్తున్నా ఆ పుండు రోజురోజుకి పెద్దదవుతోంది. వాళ్ళ శ్రమ చూస్తూ భగవాన్ ఆ కణతి ఎందుకు వచ్చిందో దాని పని అది చూసుకుంటుంది అని అంటే మీరు ఊరుకోలేదు. కత్తి కోతలు మొదలుపెట్టారు. మీ పని ఇట్లా ఉందా అని అది బుస్సున పెరిగి కూర్చుంటోంది. ఇద్దరి మధ్య యుద్ధం జరుగుతోంది. ఎవరు గెలుస్తారో మనదేం పోయింది అన్నారు భగవాన్ మధ్యవర్తుల్లా. 5/7/49న ఒక ఆకుకట్ల వైద్యుడు వచ్చాడు. కానీ ఆ వైద్యం వల్ల కూడా ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. 14/7/49న జ్వరం వల్ల భగవాన్ శరీరం వణుకుతూ తూలసాగింది. ఎలాగో వచ్చి సోఫాలో కూర్చున్నారు. భక్తురాలు శాంతమ్మ ఆ స్థితిలో భగవాన్ను చూసి అయ్యో శరీరం అని అన్నదో లేదో వెంటనే భగవాన్ అందుకని, ఓహో శరీరమా, ఏమి ఏమయ్యింది, వణుకుతున్నది అంతేగా, వణికితే ఏమి అంటూ ఆ వణుకును అణుచుకొని నవ్వుతూ పక్కనున్న భక్తులతో, అది నటరాజ తాండవమయ్యా, భయమెందుకు, నిత్యం అచల దర్శనమైతే ఈరోజు తాండవ దర్శనం, దీనికింత గాభరా ఎందుకు అని గంభీరంగా కూర్చున్నారు. మామూలు ప్రకారం వేదపారాయణ జరుగుతుంది. 27/7/49న రాత్రి కట్టుకడుతూ ఉంటే రక్తం విపరీతంగా కారసాగింది. భక్తుడు టిపి రామచంద్రయ్యరు, పద్మనాభం అనే డాక్టరు కన్నీరు కారుస్తుంటే ఎందుకో ఏడుపు అన్నారు భగవాన్. వారు, భగవాన్ మాకు లేకుండా పోతారేమోనని భయంగా ఉంది అన్నారు. సరిపోయింది, భగవాన్ లేకుండా ఎక్కడికి పోతారు, ఎక్కడికి పోగలరు అని చిరునవ్వుతో వారిని ఓదార్చారు. స్వామి ఆరోగ్యం కోసం కొందరు బ్రాహ్మణులు భక్తులు విశేష పూజలు సూర్య నమస్కారాలు చేస్తుంటే స్వామి వద్దనలేదు. పైగా పోనీయండయ్యా, మంచి పనే కదా, ధనవంతులకు కైంకర్యం అవుతుంది, బ్రాహ్మణులకు భోజనం లభిస్తుంది, మనకేంటి, వద్దంటే వారంతా చిన్నబుచ్చుకుంటారు అనేవారు ఇతర భక్తులతో.
ఆగస్టు నెల ప్రారంభంలో స్వామికి పెన్సిలిన్ ఇంజెక్షన్లు ఇవ్వడం ప్రారంభించారు. స్వామికి విశ్రాంతి అవసరమని పారాయణ సమయాల్లో తప్ప దర్శనాన్ని నిషేధించారు. 7/8/49న మూడవ ఆపరేషన్ చేశారు. ఆసుపత్రి చుట్టూ జనమే. జనుల భయాందోళనలను పోగొట్టడానికి ఆ సాయంత్రం 6 గంటల సమయంలో ఆసుపత్రి వరండాలో కూర్చొని దర్శనమిచ్చారు భగవాన్. దీంతో డాక్టర్ల ఆశ మొదలైంది. మరునాడు భగవాన్ దర్శనం హాలుకి నడిచి వెళ్ళారు. మళ్లీ రేడియం సూదుల చికిత్స ప్రారంభించారు. ఏదో నయమైనట్లు అనిపించింది. కానీ పాత శిలకు ఎగువన ఇంకొక గ్రంథి కనబడింది. అది కూడా విషగ్రంథేనని గుర్తించి 1949 డిసెంబర్ 13న ఇంకో ఆపరేషన్ చేశారు. కానీ దానివల్ల కూడా లాభం లేకపోయింది. అందరి హృదయాలలో ఆందోళన. స్వామి కించిత్తు కూడా లక్ష్య పెట్టడం లేదు. ఎన్నాళ్ళు ఈ ఇలపై రమణజ్యోతి వెలుగును, రోజులా వారాలా అన్న ప్రశ్న భక్తులను బాధించసాగింది. విధిలేక హోమియోపతి వైద్యులు టిఎస్ అయ్యరును పిలిపించారు. కొద్దిగా గుణం కనిపించసాగింది. స్వామి ఆస్పత్రి నుండి దర్శనం హాలు ఎదురుగా ఉన్న చిన్న గదిలో కూర్చొని భక్తులకు దర్శనమిచ్చేవారు. వేదపారాయణం కూడా మొదలుపెట్టారు. 1950 జనవరి 5న స్వామి 70వ జయంతి ఉత్సవం జరిగింది. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు భగవాన్ భక్తులకు దర్శనమిచ్చారు. ఆనాటి కార్యక్రమంలో భక్తులు ఆనందోత్సాహాలలో భగవాన్ కూడా పాలుపంచుకున్నారు. 1950 ఫిబ్రవరిలో ఇదివరకు లేచిన గ్రంథికి క్రింది భాగాన ఇంకొక గ్రంథి కనబడసాగింది. వారం రోజులు గడిచాయి. హోమియోపతి వైద్యం కూడా పనిచేయటం లేదు. ఆయుర్వేద వైద్యం చేయించారు. దానివల్ల ప్రయోజనం కనిపించలేదు. గ్రంథి పెరగడం మొదలైంది. స్వామి శరీరం బలహీనమై రక్తం తగ్గిపోసాగింది. కానీ స్వామి ముఖకాంతిలో ఏ విధమైన మార్పు లేకుండా ఉండింది. ఆపరేషన్కు ముందు, ఆపరేషన్ తర్వాత స్వామి కనబరుస్తున్న మానవాతీత ఉత్సాహం, హాస్య ప్రసంగాలు భక్తులను, డాక్టర్లను ఆశ్చర్యానికి గురిచేసేవి. స్వామి దినచర్య మార్పు లేకుండా జరిగిపోతోంది. సూర్యోదయానికి పూర్వమే స్నానం, ఉదయం సాయంకాలలో పరిమిత వేళల్లో భక్తులకు దర్శనం, ఆశ్రమ లేఖలు చూడటం, గ్రంథ ప్రకటనమును పర్యవేక్షించుట మొదలైన కార్యాలు చేస్తూనే ఉన్నారు. కానీ జనవరి తరువాత శరీరం ఇంత పనిచేసే శక్తి కోల్పోయింది. కొంతకాలం వారు చిన్న గదికి వెళ్ళే దారిలో దర్శనమిచ్చేవారు.
రాను రాను దానికి కూడా శక్తి లేకపోవటం వల్ల వారున్న గదిలోనే ఉండిపోయారు. భక్తులు ఒక్కొక్కరే వారిని దర్శించుకొని వెళ్ళేవారు. భగవాన్ దర్శనం కోసం భక్తులతో పాటు ఆశ్రమ జంతు సముదాయం కూడా తహతహలాడేవి. గది తలుపులు మూసి ఉండడం చేత నెమళ్ళు, కోతులు, ఆవులు మొదలైన జంతువులు వారి దర్శనం కోసం పరితపించేవి. ఆ గది చుట్టూ ప్రదక్షిణలు చేసేవి. ఆ గది ముందుకు వచ్చి తమ మూగ వేదనను వ్యక్తం చేసేవి. ఏ ప్రేమ సూత్రంతో భగవాన్ వాటిని కట్టేసుకున్నారో కదా. చివరిది అయిన నాలుగవ ఆపరేషన్ అయిన తర్వాత భగవాన్ ఆపరేషన్ చేసిన చిన్న గదిలో ఉండిపోయారు. 17/3/1950 నాటికి శ్రీవారికి వాంతి అయి చాలా బాధ కలిగింది. ఆ వెనుక ఆహారమే తీసుకోలేదు. అది తెలిసి శ్రీవారి సోదరి అలమేలమ్మ భగవాన్ వద్దకు వెళ్ళి, అయ్యో, భగవాన్ ఆహారం తీసుకోలేదట, ఇవాళ పాయసం ఎంతో బాగుంది, రవంత లోపలికి పోకపోయేనే అని విచారించింది. ఆమెకేదో సర్ది చెప్పి పంపి సేవకులతో, పాయసం బాగుంది, భగవాన్ తినలేదే అని వాళ్ళు విచారిస్తారు. వీళ్ళు ఇప్పటికైనా విజ్ఞానమనే ఆహారం తినరేమో అని నేను విచారిస్తాను. ఏం చేస్తాం, ఏది ఏ విధంగా జరగాలో అది అలా జరుగుతుంది అన్నారు భగవాన్. భక్తురాలు సూర్యనాగమ్మ ప్రతి తెలుగు ఉగాది పండుగకు భగవాన్కు ఒక కొత్త ఖద్దరుగుడ్డ, కౌపీనము తెచ్చి ఇవ్వడం, భిక్ష చేయడం మామూలు. అలాగే 19/3/1950 తేదీన తెలుగు ఉగాది పండుగ కావటం వల్ల ఆమె 18/3/1950 సాయంత్రం 7 గంటలకు తుండుగుడ్డ, కౌపీనం తీసుకొని భగవాన్ ఉన్న చిన్న గదిలోకి వెళ్ళి ఆ బట్టలు బల్ల మీద పెట్టి రేపు ఉగాది అంది. భగవాన్ ఉలిక్కిపడ్డట్టు కదిలి, ఓహో వచ్చింది ఉగాది, వికృతి వచ్చింది అని అదొక విధమైన ధ్వనిలో అన్నారు. ఆ మాటల ధ్వనికి ఆమె, అక్కడున్న సేవకులిద్దరూ నిశ్చేష్టులయ్యారు. భగవాన్ తన పక్కనున్న సేవకునితో, ఆ బట్టలు తీయబోయ్, నాగమ్మ తెచ్చింది, ఆంధ్ర ఉగాది రేపేనట అంటూ సౌమ్యంగా సెలవిచ్చారు. ఆమె భగవాన్ను సమీపించి వ్రణం నయం చేసుకోమని ప్రార్థించింది. నయమా, ఏం నయమో, ఇంకా నయమేమిటి అని అన్నారు. ఆ మాటలు వినేసరికి ఆమెకు శరీరం కంపించింది. కళ్ళు నీళ్లతో నిండి మాట పెగల్లేదు. వచ్చింది ఉగాది అన్న భగవానుని ఆ గంభీర ధ్వని తీరింది రుణం అన్నట్లు అనిపించింది ఆమెకు.
మార్చి నెలాఖరున శ్రీ రాజేంద్రబాబు కలకత్తా నుండి ఆయుర్వేద వైద్యుని భగవాన్కు వైద్యం చేసే నిమిత్తం పంపారు. ఆ సంగతి ప్రణవానందులు భగవాన్తో చెప్పగా, ఎంగిలి విస్తరణి ఎవరైనా జాగ్రత్త చేసుకుంటారా అన్నారు. అలా తమ నిర్యాణం తప్పదని భావగర్భితంగా సెలవిచ్చారు. 1950 ఏప్రిల్ మొదటి వారంలో కూడా భక్తులు భగవాన్కు మందులివ్వడానికి ప్రయత్నించారు. కానీ భగవాన్కు మందులన్నా విసుగు పుట్టి ఏప్రిల్ 12వ తేదీ తర్వాత మందులు వేసుకోలేదు. ఆ రోజు ముందు రాత్రి వారికి ఆయాసం వచ్చింది. వారి బంధువొకరు మందు ఇస్తాననగా 2 దినములలో పోవుదానికి మందెందుకనిరి. స్వామి రోగమును వారే మాన్పుకొందురని అందరూ భావించారు. కానీ 2 దినములలో పోవునది రోగము కాకపోగా MAHARSHI ప్రాణమేనన్న సంగతి భక్తులు గ్రహించలేకపోయారు. చివరి వరకు స్వామి స్మృతి తప్పలేదు. ఆఖరి క్షణం వరకు తనను దర్శింపవచ్చిన భక్తులకు ఆశాభంగం కలగకూడదని పట్టుపట్టారు. 1950 ఏప్రిల్ నిర్యాణపు రోజులలో ఆశ్రమాధికారులు భక్తులను క్యూలో భగవాన్ను దర్శించే ఏర్పాటు చేశారు. 1-2 సెకన్లు మించి భగవాన్ల ముందు నిలబడే అవకాశం లేదు. అలా ప్రవాహంలా వస్తున్న భక్తులపై తమ అనుగ్రహ వీక్షణాన్ని ప్రసరిస్తూనే ఉన్నారు. భగవాన్ నిర్యాణమయ్యే రోజు రాత్రి భక్తుడు సుబ్బరామయ్య భగవాన్ గది ముందుకు వెళ్ళి నమస్కరించారు. భగవాన్ లోపలికి పిలిచి, నీకేమి కావలెను అని అడిగారు. ఆయన కన్నీరు కారుస్తూ, నాకు అభయం కావాలి అన్నారు. పొంగి పొరలుతున్న అనుగ్రహంతో సరే ఇచ్చాను అని మళ్ళీ ఏమీ భయపడకు, అది ఎట్లా వచ్చెనో అట్లే పోవును అన్నారు. భగవాన్ ప్రసాదించిన ఆ అభయానికి వారు అమితానందం పొందారు. భగవాన్ భౌతిక దేహం వదిలే చివరి రోజు తనకు సేవ చేస్తున్న శివానంద స్వామిని చూసి కృతజ్ఞతాస్వరంతో thank you అన్నారు. అది అర్థం కాక అతను ఆందోళన పడ్డాడు. భగవాన్ ఏదో అడుగుతున్నారని భావించాడు. అది గమనించి భగవాన్, ఓ తెలియదా, thank you అంటే సంతోషం అని వివరించారు. ఆ మాటలు విని ఆ సేవకుడు బ్రహ్మానందపడ్డాడు. చివరి ఘడియలలో భగవాన్ కృతజ్ఞత పొందగలిగిన ఆ సేవకుడు శివానందస్వామి ఎంత ధన్యుడో కదా. 14/4/1950 సాయంత్రం భక్తురాలు సూర్యనాగమ్మ కడపటిసారిగా భగవాన్ గది ద్వారానికి ఎదురుగా నిలబడి, ప్రభో, ఒక్కసారి నీ కృపావీక్షణాన్ని నా మీద ప్రసరింపచేయవా అని మనసులో ప్రార్థించగా ఆ భక్తలోలుడు మూసి ఉన్న కళ్ళు కొంచెం విప్పి ఆమెపై ప్రసరింపచేశారు. అది ఆమెకు భగవానుల చివరి కృపావీక్షణ. భగవాన్ని అప్పుడప్పుడు వచ్చి పరీక్ష చేస్తున్న medical officer doctor lieutenant colonel Shri CP Karamchandani 1950 April 14వ తేదీ నాడు భగవాన్ని చూడ్డానికి వచ్చారు. వారి పరిస్థితి చూసి వారు జీవించు ఆశ లేదని గ్రహించారు. రాయవెల్లూరు నుండి తన భార్య వచ్చే వరకు జీవించి ఉండాలని మౌనంగా మనసులో ప్రార్థించారు. ఆయన అనుకున్నట్లుగానే ఆయన భార్య వచ్చింది. భగవాన్కివ్వడం కోసం నారింజ రసం తెచ్చింది. కానీ భగవానులున్న పరిస్థితులలో మంచినీరు తాగడం కూడా కష్టమే. డాక్టర్ గారు మళ్ళీ తన భార్య కోరిక నెరవేర్చమని భగవాన్ని ప్రార్థించగా ఆ భక్తవత్సలుడు కొద్దిగా కనురెప్పలు తెరిచి నారింజ రసం ఇవ్వమని అడిగారు. అది తాగి మళ్ళీ కళ్ళు మూసుకున్నారు. ఆ దంపతుల ఆనందానికి అవధులు లేవు. ఆఖరి క్షణంలో కూడా భక్తుల మనస్సులోని కోరికలు అనుగ్రహించుట భగవానుల భక్తవాత్సల్యాన్ని, దివ్యత్వాన్ని రుజువు చేస్తోంది. 1950 సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ కృష్ణపక్ష త్రయోదశి శుక్రవారం నాటి రాత్రి 8:47 భగవాన్ MAHA NIRYANAM చెందారు. ఆ రోజు సాయంత్రం 4 గంటలకు భగవాన్ ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. భక్తులకు దర్శనమిచ్చే స్థితిలో లేరని గదికున్న తెర వేయవలసిందిగా డాక్టర్లు పరిచారకులతో చెప్పారు. ఆ తెర వేయటానికి గల కారణం తెలుసుకొని భగవాన్ తెర తొలగించమన్నారు. తన పడకను గదిలో ముందుకు జరపమని చెప్పి దానిపై కూర్చుండి సాయంత్రం 6 గంటల వరకు దర్శనం ఇస్తూనే ఉన్నారు. రాత్రి 8 గంటలకు భగవాన్ ఏ క్షణంలోనైనా నిర్యాణం చెందవచ్చని డాక్టర్లు భావించారు. వేలాది భక్తులు ఆతృతతో ఆ గది చుట్టూ మూగి ఉన్నారు. భగవాన్కు అక్షరమణమాల అంటే ఎంతో ఇష్టం కనుక భక్తులందరూ అక్షరమణమాల గానం చేస్తున్నారు. రాత్రి 8:47 ఫోటో ఫ్లాష్ వంటి ప్రకాశవంతమైన కాంతితో కూడిన ఒక జ్యోతి భగవానులుండిన గది గోడ నానుకొని పయనిస్తూ పర్వతాగ్రం వైపు సాగింది. మర్నాటి వార్తాపత్రికలలో గత రాత్రి 8:47 ఉత్తర దిక్కుగా పయనిస్తున్న ఒక నక్షత్రాన్ని అనేక ప్రాంతాల్లో జనులు చూశారని, ఆ జ్యోతి నెమ్మదిగా పయనిస్తూ తుదకు ARUNACHALAM పర్వతాగ్రం చేరిందని ప్రచురించారు. ఆ కాంతిని చూసి ఊరిలోని వారు, రమణనగరంలోని వారు ఏదో అపాయాన్ని శంకించి పరుగు పరుగున ఆశ్రమం చేరుకొని భగవాన్ నిర్యాణమైనట్లు తెలుసుకున్నారు. ఆశ్రమం అంతా రోదనలతో నిండిపోయింది. శ్రీవారి భౌతిక కాయాన్ని పద్మాసనంపై కూర్చోపెట్టి దర్శన హాలులో భక్తుల దర్శనార్థం ఉంచారు.
వేలాది భక్తులు శ్రీ భగవానుల అంతిమ దర్శనం చేసుకున్నారు. చందన పుష్పాలతో విభూతితో వారి శరీరం అలంకరించబడింది. మరునాటి ఉదయం ఆ దేహానికి వేదఘోషలతో పంచామృతాలతో అభిషేకం చేశారు. అభిషేకాదులకు అడ్డమే లేకుండెను. ఆ సమయంలో అందరూ భగవాన్ని తాకారు. మాతృభూతేశ్వరాలయానికి ఉత్తరాన, మునుపటి ఆశ్రమహాలుకు దక్షిణాన మునుపు భోజనశాల ఉండిన ప్రదేశంలో లోతుగా ఒక గుంట తవ్వారు. చప్పరమున కూర్చోబెట్టి ఆ శరీరాన్ని అక్కడకు తీసుకొచ్చారు. గోతి నిండా కర్పూరము, ఉప్పు, సుగంధ ద్రవ్యాలు నింపి ఆ మధ్యలో స్వామి శరీరాన్ని ఉంచి ఇంకా కొంత ఉప్పు, విభూతి మొదలైన వాటితో శరీరం కనబడకుండా కప్పి సమాధిని పూడ్చివేశారు. ఈ క్రియలన్నీ సాయంకాలానికి పూర్తి అయ్యాయి. ఇహలోకంలో శ్రీరమణుల అవతారం ఒక జ్యోతి ప్రకాశం ఒక అంధురాలకి కనబడడంతో ప్రారంభమైంది. మహాప్రస్థానము ఒక జ్యోతి భగవానులు నిర్యాణమైన గది గోడనానుకుని పయనిస్తూ అరుణాచల పర్వతాగ్రం వైపుకు సాగడంతో అంతమయ్యింది. 1896 సెప్టెంబర్ 1వ తేదీ మొదలు నిర్యాణాంతం అంటే 1950 ఏప్రిల్ 14వ తేదీ వరకు శ్రీ భగవానులు అరుణాచల క్షేత్రాన్ని వదలలేదు. ఆ ఊరిలో కలరా, ప్లేగు మొదలైన భయంకర అంటురోగాలు వ్యాపించి ఎందరో వలసపోయినప్పుడు కూడా భగవాన్ అక్కడే ఉన్నారు. తండ్రి భుజం మీద బిడ్డల కొంతకాలం కొండపైన, తండ్రి ఒళ్ళోని బిడ్డల చాలా కాలం కొండపాదాన భగవాన్ గడిపారు. ఎంతోమంది భక్తులు వారి బోధనలను ప్రచారం చేయటానికి వారిని తమ తమ ప్రాంతాలకు తీసుకువెళ్లాలని ప్రయత్నించి విఫలమయ్యారు. భగవాన్ జీవించి ఉన్న చివరి రోజుల్లో భక్తులు భగవాన్ మమ్మల్ని విడిచిపోయెదరా అని తమ గోడు వెళ్ళబోసుకున్నప్పుడెల్లా శ్రీరమణులు సర్వాత్మడగు అరుణాచలుని విడిచి ఎక్కడికి పోతాను అని వారిని ఊరడించేవారు. శ్రీ భగవాన్ భౌతిక దేహాన్ని విడిచిపెట్టినా ఆత్మస్వరూపుడనై ఉందునని భక్తులకు అభయమిచ్చుటే దానిలోని అంతరార్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.